హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Himmu and Saadhvi vlogs. చూస్తేనే తెలుస్తుంది కదా, నోరూరించే ఫిష్ ఫ్రై చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే ఫిష్ ముక్కల్ని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నీచు వాసన రాకుండా కొంచెం మజ్జిగ అలానే పసుపు వేసుకొని నీట్గా క్లీన్ చేసుకుంటే కొంచెం ఆ ఫిష్ కంప అనేది రాకుండా ఉంటుంది. ఫస్ట్ అయితే మ్యారినేట్ చేసుకోవడానికి ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. నేనైతే ఫస్ట్ ధనియా జీరా పౌడర్ తీసుకున్నాను. అలానే రుచికి సరిపడా ఉప్పు, అలానే మనకి కారానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుని కారం వేసుకున్నాము. అలానే నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి, 1.5 టేబుల్ స్పూన్. యాక్చువల్లీ ఇవి 1.5 kg fish ముక్కలు, సో దానికి తగ్గట్టుగా మనం మెజర్మెంట్స్ తీసుకోవాలి కదా. అలానే గరం మసాలా కానీ ఫిష్ మసాలా, ఇంకా 1 లెమన్, ఇంకా అలానే కొత్తిమీర, కొంచెం ఆయిల్, అలానే కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ లేని వాళ్ళు కొంచెం బియ్యం పిండి ఉన్న వేసుకోవచ్చు. అదేంటంటే పైన క్రిస్పీగా రావటం కోసం మనం కార్న్ఫ్లోర్ అనేది యూస్ చేస్తాము. ఇలా మొత్తం మసాలాలంతా వేసేసుకుని ఆ ముక్కలకి బాగా పట్టించాలండి. ఆ ముక్కకి ఎంత బాగా పడితే మనకి మనం ఫ్రై చేసుకున్నప్పుడు అంత టేస్టీగా వస్తుందన్నమాట ఆ ముక్క అనేది. నెక్స్ట్ ఏంటంటే మనం ఇది చాలా తక్కువ ఆయిల్ యూజ్ చేసి చేసుకోబోతున్నాము. అసలు ఆయిల్లో డీప్ ఫ్రై చేయట్లేదు. సో ఇవేంటంటే మొత్తం ఇలా మసాలా అంతా పట్టించేసిన తర్వాత ఒక బాక్స్లోకి తీసుకుని ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవాలండి. 1 అవర్ స్టోర్ చేసుకుంటే ఫ్రీజర్లో చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం దగ్గర తీసుకున్నాం కదా ఫ్రీజర్ నుంచి, ఆ ఫిష్ ముక్కలు పైన సదిరేసుకుని మనం మూత పెట్టేసుకుంటే ఇలా గ్లాస్ లిడ్ అనేది ఒకటి ఉంటే మనకి తెలుస్తుంది కదా అవి ఎంత వేగాయి ఏంటి అన్నది. ఇంకా అలా ఫ్లిప్ చేసుకుంటూ వేయించుకోవడమేనండి. మనం ఇలా వేసుకోవడం వల్ల ఆయిల్ సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే మనం ఎప్పుడైతే ఆయిల్లో వాటిని ముంచి లేపుతూ ఉంటామో ఆ మసాలా ఏం ముక్కకు ఉండదండి, మొత్తం ఆయిల్లోకే వెళ్ళిపోతుంది. ఆ ముక్కకి బాగా పట్టి మనకు తెలుస్తుంటే ఆ మసాలా టేస్ట్ మొత్తం తెలియాలంటే ఇలా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఆనియన్స్ కూడా ఇలా చీరికల్లా కోసుకొని నిమ్మకాయ పిండుకొని అలా తింటుంటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. Bye bye.